హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో కరేపాకు చూడండి ఎంత బాగుందో. మన ఇంటి దగ్గర కరేపాకు చెట్టు ఉంది, ఆ చెట్టు ఆకు ఇది. కరేపాకు అంటే ఏదో కూరలో వేసుకొని వేరి పారేయటం కాదండి, ఈ కరేపాకు తినాలి. మనం కూరలో వేసుకున్న ఆకులు కూడా పడేయకుండా వేస్ట్ చేయకుండా మనం తింటే లివర్కి మంచిదే, కంటి చూపుకి మంచిదే, జుట్టుకి మంచిదే, బ్లడ్ హై షుగర్ ఉన్న వాళ్ళు కూడా చాలా బాగా పనిచేసిద్దండి. ఈ ఆకులు కనుక పొద్దున్నే 2 ఆకులు తీసుకొని నమిలి కనుక మనం నీళ్లు తాగామంటే చాలా షుగర్ని కంట్రోల్ చేసిద్ది. ఎంత మంచిదంటే మనకి చాలా మంచి, మనకు కావాల్సిన గుణాలన్నీ ఈ కరేపాకులో ఉంటాయి. మీరు ఈ కరేపాకుని ప్రతిరోజు తిన్నారనుకో మీకున్న సమస్యలు, ప్రతి సమస్యకి, థైరాయిడ్ సమస్య, షుగర్ సమస్య, లో బీపీ, హై బీపీ, జుట్టు రాలటం, కంటి చూపు, ఇవన్నీ లివర్కి కూడా చాలా బాగా పనిచేస్తుంది, చాలా మంచిది కూడా. ఈ కరేపాకు రోజు కనుక 2 ఆకులు కనుక మీరు తింటూ ఉంటే చాలా బాగా పనిచేస్తుంది మనకి. మన ఇంట్లోనే ఒక మెడిసిన్ లాంటిది ఈ కరేపాకు. చూడండి ఎంత బాగుంది. అలాంటి చెట్టు, వర్షం పడుతుంది, చాలా బాగా మన ఇంటి దగ్గర ఉంది. నేను వీడియో చేస్తున్నా. మీరు కూడా ఈ ఆకుని రోజు పడేయకుండా మంచిగా తినండి, ఆరోగ్యంగా ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి.